నేను టీడీపీ సోషల్ మీడియా అధ్యక్షుడిని. గత ఎన్నికలు చాలా సైలెంట్గా జరిగాయి. కానీ మా ఉప్పాడ గ్రామంలో ఏదేమైనా వన్ సైడే జరిగిందని చెప్పాలి. అందరూ కూడా వన్ సైడే చేశారు మా pithapuram నియోజకవర్గంలో. అలాగే మరి వర్మ గారు ఎంతో సపోర్ట్ చేశారు ఈ pawan kalyan గారికి. ఆయన సపోర్ట్ వల్ల ఈరోజు మ్యాక్సిమం ఒక డెబ్బై వేలు మెజార్టీ రావచ్చని అందరూ కూడా అనుకు అనుకుంటున్నారు. అయితే చాలా బెట్టింగ్లు కూడా జరుగుతున్నాయి. ఎందువల్లంటే Pawan Kalyanకి డెబ్బై వేలు వస్తుంది, వంగ గీత నెగ్గుతుంది, రెండు లక్షలు మూడు లక్షలు అని చెప్పేసి పదిహేను లక్షలు బెట్టింగ్లు పెట్టుకున్నారు. అలాంటి అంచనాలు ఏం లేవు. ఏంటంటే కౌంటింగ్ విషయానికి వచ్చేసరికి ఆ కౌంటింగ్లో రెండో బ్యాలెట్ బాక్స్ ఓపెన్ చేసేసరికి అక్కడ వైసీపీ నాయకులు ఉంటారో వెళ్ళిపోతారో కూడా చెప్పలేము. మరి ఆ విధంగా ఓటింగ్ జరిగింది ఉప్పాడలోని. ఏదేమైనా యువకులు అయితేనో పెద్దలైతేనో నాయకులు అయితేనో అందరూ కూడా మార్పు కోసమే చూసారు. అందరూ pawan kalyan ఏదో చేస్తాడన్న ఉద్దేశంతో ఎక్కడనే కాదు ప్రతి చోట కూడా ఎలక్షన్ వన్ సైడ్ జరిగినట్టే చెప్పాలి. కానీ చాలా గొప్ప మెజార్టీ వస్తుంది. కానీ ముఖ్యంగా ఏంటంటే వర్మ గారికి మరి మాలాంటి యువకులందరూ కూడా చాలా రుణపడి ఉంటాం. ఎందువల్లంటే ఆయన చాలా కష్టపడ్డారు. ఆయన ఏంటి ఆయన ఎటువంటి ఎందుకంటే నా యొక్క నియోజకవర్గం నా చేతిలో పోతున్న ఫీలింగ్ కూడా ఆయనకి లేదు. ఎందువల్లంటే ఏదైనా కూటమి నెగ్గాలి అన్న ఉద్దేశంతో అందరూ కష్టపడ్డారు. యువకులు నాయకులు అందరూ కూడా కష్టపడ్డారు. ఏదేమైనా ఈ నాలుగో తారీఖు కోసం చాలా మంది అలా వెయిట్ చేసి చూస్తున్నారు. నాలుగో తారీఖున సంబరాలు ఏ విధంగా జరుగుతాయో కూడా మనం ఊహించలేము. కానీ అది ఎవరికే అందలేని విషయం అది. ఏదేమైనా ఇక్కడ మెజార్టీ చాలా డెబ్బై వేలు అనుకుంటున్నాం, ఏమో చెప్పలేము. మ్యాక్సిమం డెబ్బై వేలు. ఏదేమైనా మార్పు మొదలైంది.